రాజుపాలెం నూతన తహసీల్దార్గా దుర్గేష్ బాధ్యతల స్వీకరణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల నూతన తహసీల్దార్గా దుర్గేష్ గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో బాధ్యతలు స్వీకరించారు. గతంలో పనిచేసిన తహసీల్దార్ బదిలీపై వెళ్ళడం జరిగింది. అలానే గతంలో బెల్లంకొండ మరియు క్రోసూరు మండలాల పరిధిలో దుర్గేష్ డీటీగా కూడా పనిచేయడం జరిగింది. అలానే ఈ సందర్భంగా తహసీల్దార్ దుర్గేష్ మాట్లాడుతూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని, భూ సంబంధిత పనులకు సంబంధించి నేరుగా ప్రజలు తమని కలవచ్చని పేర్కొన్నారు. ఏ సమస్యలు ఉన్నా సరే త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు. మండల వీఆర్ఓలు ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని, వారి సమస్యలను తీర్చే విధంగా పనిచేయాలని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, అధికారులు తహసీల్దార్ దుర్గేష్కు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.